హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి గోరు చిక్కుడుకాయ కర్రీ. ఈ కర్రీలో పాలు పోసి చేస్తారు. పాలు ఎప్పుడు ఎలా పోస్తారో అర్థం అవ్వాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ కడాయి పెట్టుకోండి. కడాయిలో సరిపడినంత ఆయిల్ వేసుకోండి. తర్వాత తిరుమత దినుసులు వేసుకోండి. తిరుమత దినుసులు ఆవాలు చిటపట్లాడిన తర్వాత కరివేపాకు వేసుకోండి. నేను కరివేపాకు వేసి ప్లేట్ వేసేసాను, అది చిటపట్లాడుతుంది కదా అని. కరివేపాకు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలో 4 వెల్లుల్లి దంచుకుని వేసుకుందాము. తర్వాత ఒక ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసుకుని వేసేసుకుందాం. తర్వాత 2 పచ్చిమిర్చి చిలికలుగా కట్ చేసి వేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై చేద్దాం. బాగా ఏం ఫ్రై అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ కట్ చేసుకుని మంచిగా క్లీన్ చేసి వాటర్లో వేసి పెట్టాను. ఇప్పుడు వాటర్లో నుంచి తీసి వేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ వచ్చేసి ఉడకబెట్టలేదు, ఎందుకు వాటర్లో తీసి అట్లా వేసేస్తే ఆ చెమ్మకి ఉడికిపోతుంది మంచిగానే. ఒకసారి కలిపి పెట్టుకుని ప్లేట్ వేసి ఒక్క 10 నిమిషాలు మగ్గనిద్దాం. మంచిగా కుక్ అవుతుంది. చూడండి కొంచెం ఉడికిపోయింది. మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. కలుపుకుంటూ ఉండాలి 2-3 సార్లు. చూడండి కొంచెం ఉడికిపోయింది. మళ్ళీ ప్లేట్ వేసి ఇంకో 5 నిమిషాలు కుక్ చేద్దాం, ఇంకొంచెం దగ్గరకు అవుతుంది. చూడండి ఇంకొంచెం ఉడికేసింది. ఒకసారి కలిపి పెట్టుకుందాం.
ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాం. నేను ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసాను, అది పెద్ద స్పూను. మీరు మీ రుచికి సరిపడినంత వేసుకోండి ఉప్పు. ఒకసారి కలిపెట్టుకుందాం. చూడండి, మళ్ళీ 2 నిమిషాలు కుక్ అయిన తర్వాత మళ్ళీ మగ్గిపోయింది మంచిగా. చూడండి, చిక్కుడుకాయ దగ్గరికి ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఒక స్పూన్ కారం వేసాను. మీరు మీ రుచికి సరిపడినంత కారం వేసుకోండి. మీరు అనుకోవచ్చు పసుపు వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు అని. మేము ఈ కారంలో మసాలా కారం పట్టించుకుంటాం. ఇది నార్మల్ మిర్చి కారం కాదు. ఇందులో ధనియాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, కొంచెం ఉప్పు అన్నీ కలిపి ఆడించుకుంటాము. మేము 1 కేజీ మిర్చికి వచ్చేసేసి 150 గ్రాములు పసుపు వేస్తాము. ఇప్పుడు ఇందులో పాలు పోసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాసు అంత పాలు పోసుకోండి. మొత్తం కలిపి పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు కుక్ అయితే మంచిగా ఎగిరిపోతుంది కూర. కలిపి పెట్టుకుంటూ ఉండండి. సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుని కలిపి పెట్టుకుంటూ ఉండండి, లేకపోతే అడుగంటుతుంది. చూడండి, కర్రీ దగ్గరికి మంచిగా అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి, కర్రీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ వీడియోలో ఏమన్నా తప్పులుంటే నాకు కామెంట్ చేయండి. చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఈ వీడియో చూసినందుకు చాలా thank you.